దొడ్డి కొమరయ్య గారి విగ్రహావిష్కరణకు ఇచ్చేసినటువంటి మన రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, ఈ పెద్దమల్లారెడ్డి గ్రామం చుట్టుపక్కల గ్రామాల కుర్మ కులస్తులందరికీ పేరు పేరున శరణార్థులు తెలియజేస్తున్నా. అదేవిధంగా నేను చాలా మీటింగ్లు అటెండ్ అయినా ఈ పెద్దమల్లారెడ్డి కామారెడ్డికే ఒక విశిష్టత ఉంటుంది. అందులో పెద్దమల్లారెడ్డిలో ఇంకా గొప్పతనం కనిపించింది. ఏంటంటే అనేక మీటింగ్లు అయితే కానీ ఎక్కడ జనం ఇంత డిసిప్లిన్తో కూర్చోరు. ఈరోజు మన బీరప్ప పండగ కాడ కథ చెప్తుంటే పిల్లలు, పెద్దలు, మహిళలు ఎలా కూర్చుంటారో అలా కూర్చోవడం చాలా సంతోషం అనిపించింది. ఆఖరి అయినప్పటికీ ఇంత ఓపికతో ఆడికెళ్ళి వచ్చి ఏం చెప్తారో అని విందామని ఉన్నందుకు మీకు అందరికీ హృదయపూర్వక శరణార్థులు తెలియజేస్తూ, ఈరోజు మనం ఈ విగ్రహం ఏర్పాటు చేసుకున్నాం. ఆ విగ్రహం ఎందుకు ఏర్పాటు చేసుకున్నాం ఏందనేది కూడా ఒక నిమిషం వినాలి. ఈడికి సుమారు 200 కిలోమీటర్ల దూరం ఉంటుంది ఆయన పుట్టిన కడవెండి. ఆ కడవెండిలో విష్ణూరి రామచంద్రారెడ్డి అదే జానకమ్మ దొరసాని అనే దొరసాని ఆ చుట్టుపక్కల గ్రామాలను వాళ్ళ దగ్గర నుంచి పన్ను వసూలు చేసి నవాబ్కు పంపేది. అది చూసిన కొంతమంది కమ్యూనిస్టు వాదులు మేము ఎందుకు కప్పం కట్టాలి, మా భూమిలో మేము పంట పండించుకుంటే మీకెందుకు ఇవ్వాలని యుద్ధం జరుగుతున్న సమయంలో మన కుర్మ కులానికి చెందినటువంటి దొడ్డి కొమరయ్య వాళ్ళ అన్న దొడ్డి మల్లయ్యతో పాటు ఆ యుద్ధంలో పాల్గొనడం జరిగింది. అప్పుడు ఆ మహావీరుడు, అతని వయసు 19 సంవత్సరాలు మాత్రమే. ఇప్పుడు కాదు, సుమారు 70-80 సంవత్సరాల కిందనే మన కుర్మ జాతిలో పుట్టిన దొడ్డి కొమరయ్య 19 సంవత్సరాల వయసులోనే గుండుకు ఎదురొడ్డి ముందుకు పోయి యుద్ధం చేసిన వీరుడు మన జాతిలో పుట్టిండు. అటువంటి జాతిలో పుట్టిన మనం ఇప్పుడు ఎక్కడున్నాం? అసెంబ్లీలో కొట్లాడంగా కొట్లాడంగా ఇప్పుడు ఒక బీర్ల ఐలయ్య అనే మన కుర్మ జాతి బిడ్డ ఒకడు అసెంబ్లీకి వెళ్ళిండు. ఎన్నో సంవత్సరాలు ఆయన చనిపోయి 70 సంవత్సరాలు దాటినప్పటికీ మన కుర్మ సంఘాలు కానీ మన నాయకులు కానీ తన చరిత్రను బయట పెట్టడానికి వీళ్ళు ప్రయత్నించలేదు. అగ్రవర్ణాలు ఆయన చరిత్రను కప్పిపెట్టడం జరిగింది. ఎందుకంటే ఆ చరిత్ర తెలుసుకున్న మనం ఆ పౌరుషంతో ఎక్కడ బయటికి వెళ్తామో రాజ్యాధికారం చేపడతామో అని వాళ్ళకు భయం. వాళ్ళ భయాన్ని పోగొట్టి KYCS స్థాపించిన తర్వాత సుమారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 40-50 విగ్రహాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు దొడ్డి కొమరయ్య గారి విగ్రహాన్ని ట్యాంక్ బండ్ వైపు పెట్టాలని కూడా అనేక మంత్రులకు లెటర్లు ఇవ్వడం జరిగింది. మొన్న పెద్దలు కల్వకుంట్ల కవితక్క గారికి కూడా స్వయంగా కలిసి చెప్పి, అక్క మీరు చట్టసభల్లో ఒకసారి దొడ్డి కొమరయ్య కురుమ అని అతని విగ్రహాన్ని, దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టాలని పెద్దలు సదానంద్ గారి సహకారంతో కవితక్క గారికి చెప్తే మొట్టమొదటిసారిగా చట్టసభలో ఎమ్మెల్సీ కవితక్క గారి నోటి దొడ్డి కొమరయ్య కుర్మ అని ఆ కుర్మ సమాజం అంతా అతని విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పెట్టాలని చట్టసభల్లో వినిపించడం జరిగింది. ఇకపోతే రేపు రాబో రోజుల్లో ఏప్రిల్ 3న తన జయంతి ఉంది. మంచి శుభ సందర్భం. జయంతి ముందు ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేసుకురు. ఆ జయంతి రోజు కూడా ఈ రోజు ఎలాగైతే మీరందరూ ఒక దగ్గర కూడి ఈ కార్యక్రమాన్ని చేసిర్రో తన జయంతి వర్ధంతి కూడా ఇలా కూడాలి. ఆ కూడి ఆ మహనీయుని చేతిలో గొడ్డలు ఉంటది, ఆయనకు గోసి కట్టుకొని గొంగడేసుకుంటాడు. అవిటిని చూసినప్పుడు మనకు కొన్ని గుర్తు రావాలి. మన చేతిలో ఒక గొప్ప ఆయుధం ఉన్నది, ఈ ఆయుధంతో మనం ఎటువంటి వాడినైనా ఎదుర్కొనే దమ్ముంది. ఆనాడే దొడ్డి కొమరయ్య ఎదుర్కొన్నప్పుడు మనం ఎందుకు ఎదుర్కోలేమని గుర్తు చేసుకొని ఒక శకుని, మహాభారతంలో శకుని, కౌరవుల మామ శకుని అని ఉంటాడు. అతను వాళ్ళు 100 మంది అన్నదమ్ములు, వాళ్ళ మీద కక్షతోని ధృతరాష్ట్రుడు వీళ్ళు ఆకలితో చనిపోవాలని వాళ్ళని ఒక కారాగారంలో బంధించి 100 మందికి ఒక్కొక్క ముద్ద, 100 మందికి 100 ముద్దలు మాత్రమే అన్నం పెట్టేవాడు. అయితే వాళ్ళు ఆలోచించి అప్పుడు ఒకటి ఏం చేసిండంటే, అరే బాబు మనం ఒక్కొక్క ముద్ద తింటే అందరం ఆకలితో చనిపోతాం, మన పౌరుషాన్ని మన ఆశయాన్ని సాధించడానికి ఒకటి బతికుండాలని ఆ శకునికి మిగతా వాళ్ళంతా ఆకలితో చనిపోతూ ఆ శకున్ని రక్షించి అతని పగ తీర్చుకోవడానికి ఆ విధంగా ఆ శకుని ఉపయోగించుకున్నారు. దాన్ని గుర్తు చేసుకొని ఇలా పెద్దమల్లారెడ్డి గ్రామంలో మన సామాన్య మన హైదరాబాద్కి వచ్చినప్పుడు అడిగిన, అన్న ఏమైంది నువ్వు ఇదివరకు ఒకసారి సర్పంచ్ చేసినావా ఉప సర్పంచ్ చేసినావా అంటే, నేను ఇంక అందాక పోలే అన్న అన్నాడు. అందాక పోలే అన్న అంటే కాదు, రేపు రాబో రోజులలో స్థానిక సంస్థ ఎలక్షన్లు వస్తున్నాయి, ఇంతమంది ఉన్నాం, ఖచ్చితంగా మన పెద్దమల్లారెడ్డిలో కురుమలే సర్పంచ్గా నిలబడాలి, ఏ పార్టీ టికెట్ ఇస్తుందని భయం లేదు, మనం అందరం ఇట్లా సంఘటితంగా ఉన్నామన్న మెసేజ్ పోతే పార్టీలు పోటీ పడే రోజు వస్తుంది నాకు టికెట్ ఇవ్వాలని. అంటే నేను సామాన్యుని ఉద్దేశించి చెప్పట్లేదు, ఏ కుర్మ కులమంలోడైనా సరే ఎవరు ఎలిజిబుల్ ఉంటే వాళ్ళను మన గ్రామంలో సర్పంచ్గా చేసుకోవాలి. అలా శకుని తీరుగా మనం ఒక నాయకునికి ప్రోత్సాహం ఇస్తూ ఆ ముందెళ్ళే వానికి మనం అంతా వెనుకుండి ఒక నాయకుని తయారు చేస్తే ఆ నాయకుడు మనకు ఒక బాధ్యత గల వ్యక్తిగా ఉంటాడు. అదేవిధంగా చదువుల విషయానికి వస్తే దాదాపు ఇప్పుడు చాలా వరకు మార్పు వచ్చింది. బర్రెల కాడికి గొర్రెల కాడికి తోలుతలేరు, చాలామంది పిల్లలు చదువుకుంటారు. అదేవిధంగా చదువే అన్నిటికీ ఆయుధం, ఆర్థికంగా బలపడడానికి కూడా చదువే ముఖ్య కారణం. కాబట్టి మన పిల్లలందరినీ ఇంగ్లీష్ మీడియంలో చదివించి గొప్ప గొప్ప ఉద్యోగాలు చేసినట్టయితే మనకు రాజకీయం ఎదుగుదల కూడా ఆటోమేటిక్గా వస్తుంది. అదేవిధంగా దొడ్డి కొమరయ్య గారి గురించి మన కులం ఐకాన్గా ఉన్నాడు కాబట్టి మనం ముందుబడి విగ్రహాలు పెడుతున్నాం. కానీ తను చేసిన పోరాటం ఇంతకుముందు ఎంఆర్పిఎస్ నాయకులు చెప్పినట్టు కుర్మల కోసం చేయలే, భూమి కోసం, ముక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం తను పోరాడితే తను చనిపోయిన తర్వాత ఉద్యమం విజృంభించి 300 గ్రామాలకు భూమి పంచబడ్డది. ఇది గొప్ప విషయం. తన ఒక్కని చావు వల్ల లక్షలాది ఎకరాలు పేదలకు పంచబడ్డాయి. అంతటి మహనీయుని చరిత్ర కనుమరుగు చేసిన ఈ అగ్రవర్ణాలకు వాళ్ళ విధేయతకు వదిలేస్తూ రాబో రోజుల్లో ఆ మహనీయుని చరిత్ర ఘనంగా చెప్పుకునే విధంగా ఉండాలంటే వరంగల్ ఎయిర్పోర్టుకు దొడ్డి కొమరయ్య పేరు పెట్టాలని KYCS తరఫున డిమాండ్ చేస్తున్నాం. అనేక దేశాల నుంచి వచ్చే ఎయిర్పోర్ట్కు మన దొడ్డి కొమరయ్య పేరు పెట్టినట్టయితే ఎవరు ఈ దొడ్డి కొమరయ్య అని వాళ్ళకి అవసరం లేకున్నా కూడా తన చరిత్రను అడిగి తెలుసుకునే పరిస్థితికి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా పెద్దలను కూడా కలిసి దొడ్డి కొమరయ్య పేరు ఎయిర్పోర్ట్కు పెట్టే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ, ఇన్ని రోజులు ఒక విగ్రహం పెట్టాలంటే మామూలు విషయం కాదు. ఆర్థికంగా పైసలు ఖర్చు పెట్టాలి, కష్టపడాలి, ఇంతమందిని కూడగట్టాలి. కాబట్టి ఈ విగ్రహం ఈ నోట్తోని వదిలేయకుండా జయంతి వర్ధంతులకు మన కార్యక్రమాలు ఏదున్నా కూడా ఆ మహనీయునికి దండేసుకొని కార్యక్రమాలు మొదలు పెట్టుకుంటూ ఆ స్ఫూర్తితో రాబోయే రోజుల్లో స్థానిక సంస్థ ఎలక్షన్లో కూడా కామారెడ్డి జిల్లా నుంచి చాలా మంది మిత్రులు వచ్చారు. మీరంతా మీ స్థాయికి తగ్గట్టు వార్డు మెంబర్ నుంచి సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు రేపు రాబో రోజుల్లో మీ ప్రయత్నం చేయాలి. ఒక్కసారిగా ఎవరు విజయం సాధించరు, ఒకసారి ఓడిపోవచ్చు కాక ఈసారి ఒక 50 మంది పోటీ చేస్తే అలా 20 మంది అని తప్పకుండా గెలుస్తారు. ఆ 20 మంది సహకారంతో రాబో రోజుల్లో 50 మంది గెలిచే అవకాశం ఉంటుంది. ఇవాళ చట్టసభల్లో ఉన్న మన బీర్ల ఐలన్న సర్పంచ్తో స్టార్ట్ అయ్యిండు. ఆ విషయం ఎందుకు చెప్తున్నా అంటే సర్పంచ్ అంటే చిన్న విషయం కాదు. సర్పంచ్ అయిన వాళ్ళే రేపు అంచెలంచెలుగా ఎదిగి ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విగ్రహ ఏర్పాటులో స్థానిక శాసనసభ్యులు మన వెంకటరమణారెడ్డి గారు ముందుకు వచ్చి విగ్రహం ఇప్పించి విగ్రహాన్ని దగ్గర నుండి చేపించినందుకు ఈ సభాముఖంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చింటే బాగుండు అనుకున్నాం, అన్నగారి ఆ పని వల్ల రాలేకపోయిండు. ఇంత చక్కటి ప్రోగ్రాంకి ముందుండి నడిపించిన సామన్న గారికి, వెంకట రవాణా గారికి, మిగతా వారి టీం అందరికీ మా KYCS తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కుర్మా.